ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం నందు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి సార సమర్పించే కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా జనసేన నాయకులు ఎర్రబడి సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సత్యమ్మ తల్లి అమ్మవారికి సారె సమర్పించే ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను మరియు నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీమతి తంబళ్లపల్లి రమాదేవి మరియు విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ తంబళ్లపల్లి రవికుమార్ మూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరితో పాటు కార్యక్రమంలో నందిగామ నియోజకవర్గ జనసేన నాయకులు నాయని సతీష్, వడ్డెల్లి సుధాకర్, కొమ్మవరపు నరసింహస్వామి, తోట సాయి, సూర్య సత్యనారాయణ, పుష్పాల భరత సాయి, బండారుపల్లి సత్యనారాయణ, చలమల పురుషోత్తం, చలమల మధు, బొమ్మిశెట్టి భాస్కర్రావు, దేవిరెడ్డి శ్రీనివాసరావు, పూర్మ కాళేశ్వరరావు, కొమ్ము నరేష్, పురంశెట్టి నాగేంద్ర, తోట మణికంఠ, కొట్టే వెంకట నరసమ్మ, కొట్టే బద్రి, బోయిన శ్రీనివాస్, చలమల సౌందర్య మరియు జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
శ్రీ సత్యమ్మ తల్లి దేవాలయానికి వచ్చి ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా ఇక్కడ మేము దర్శనం కోసం వచ్చాం. అలానే ముఖ్యంగా మరి ఆషాఢ మాసం అంటేనే శాకంబరి ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా మరి అంబారుపేటలో ఏం చేసి ఉన్న సత్యమ్మ దేవిని పూజించడం కోసం ఇవాళ స్థానికంగా ఉన్న సురేష్ గారు, ఇంకా ఇక్కడ ముఖ్యులు జనసేన పార్టీ నాయకులు మన రమాదేవి గారు, మరి వారి భర్త గారు రిటైర్డ్ ఐజీ రవి గారు, మేమంతా కూడా కలిసి అమ్మవారి దర్శనం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ ఏం చేస్తున్న సత్యమ్మ దేవత ఈ ప్రాంతంలోనే ముఖ్యంగా జాతీయ రహదారి మీద ఏం చేసి ఉన్న ఈ దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయంగా మేము భావిస్తున్నాం. అమ్మవారి దయ ఈ ప్రాంతానికి సుభిక్షంగా ప్రజలందరూ సుఖంగా ఉండాలి, పాడి పంట బాగుండాలని చెప్పి ఈరోజు ఈ శాకంబరి దేవిని మరి ఉత్సవంలో పాల్గొని ఇవాళ ప్రజలందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
నందిగామ నియోజకవర్గం అంబారుపేట గ్రామంలో ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ తరఫున ఎర్రబడి సురేష్ అనే అంబారుపేట జనసేన నాయకులు ఆధ్వర్యంలో మా అందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సత్యమ్మ తల్లి వేడుక చాలా ఆషాఢ సారె అమ్మవారికి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. అందుకు ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆషాఢ మాసంలో వచ్చే సారే అండ్ ఈరోజు గురు పౌర్ణమి, ఈ రెండు కూడా కలిసి రావడము చాలా ఆనందంగా ఉంది మా అందరికీ. ఇక్కడ ఈరోజు ఇక్కడ వీర మహిళలు కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, అందరూ వచ్చి అమ్మవారికి పూజలు అందించడం జరిగింది, అమ్మవారికి సేవ చేసుకోవడం జరిగింది.
దీని వెనకాల ఉన్న చిన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశం ఎప్పుడు సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారు ఈ గురు పౌర్ణమి రోజున శాకాంబరి అవతారం దాల్చారు. దాల్చి మనందరికీ కూడా ఎటువంటి కరువు కాటుక లేకుండా దేశం ఎప్పుడు సస్యశ్యామలంతో సుభిక్షంగా ఉండాలన్న ఒక మంచి అమ్మవారి ఆశీర్వాదంతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. అందరం కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమిలో ఇంకా కూడా అభివృద్ధి పదం వైపుకి వెళుతూ సస్యశ్యామలంగా సిరి సంపదలతో, భోగ భాగ్యాలతో, ఆయురారోగ్యాలతో అందరూ కూడా చల్లగా ఉండాలని, ఆ సత్యమ్మ దీవెనలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శక్తి.
BHARATHA VANITHA T V.